ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని. వినరు కదూ? నేను ఇలా వెను తిరిగిన వెంటనే ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని. గమనించాలి, ఏడు అనే సంఖ్యను మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆరు కాదు, ఎనిమిది కాదు, ఏడు అనే సంఖ్య పరిపూర్ణతకు గుర్తు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో మూడు అనే సంఖ్య దేవుని సంఖ్య, నాలుగు అనే సంఖ్య సృష్టి సంఖ్య, ఐదు అనే సంఖ్య బలి సంఖ్య, ఆరు అనే సంఖ్య మానవుని సంఖ్య, ఏడు అనేది సంపూర్ణతకు సాదృశ్యం, ఎనిమిది అనేది ఓడలో రక్షింపబడిన మానవుల సంఖ్య, తొమ్మిది అనేది పరిశుద్ధాత్మ ఫలముల సంఖ్య, పది అనేది పరీక్షా సంఖ్య, నలభై అనేది అరణ్యయాత్రలో ఇశ్రాయేలు ప్రయాణం చేశారు కదూ, అరణ్యయాత్ర సంఖ్య. లేకపోతే నలభై దినాలు యేసు ప్రభువారు ఉపవాసం ఉన్నారు కదూ, ఉపవాస దినముల సంఖ్య. ఈ రీతిగా కొన్ని సంఖ్యలకు కొన్ని ప్రాధాన్యత ఉంది. ఏడు సంఖ్య, ఏడు సువర్ణ దీపస్తంభాలు. ప్లీజ్ అండర్స్టాండ్, జాగ్రత్తగా వినాలి. అవి సువర్ణ దీపస్తంభాలు. బైబిల్లో కొన్ని లోహాలు వాడబడ్డాయి కనుక ఆ లోహాల యొక్క సిగ్నిఫికెన్స్, ఆ లోహాల యొక్క ప్రాముఖ్యతను నేను జ్ఞాపకం చేస్తున్నాను అండి. బైబిల్లో ఎక్కడైనా సరే ఇనుమును గూర్చి వ్రాసినట్లయితే దానియేలు గ్రంథంలో మనం చూస్తాం, ఇనుము అనేది రాజకీయ శక్తికి నిదర్శనం, ఇత్తడి అనేది తీర్పునకు సాదృశ్యం, వెండి అనేది ప్రాయశ్చిత్తానికి లేక విమోచనకు సాదృశ్యం, బంగారము అనేది దేవుని మహిమకు, పరిశుద్ధతకు, రాజరికానికి సాదృశ్యం అనే సత్యాన్ని గమనించాలి. ఇక్కడ మనం చూస్తున్నది ఏడు సువర్ణ దీప స్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని. ప్రియులరా, ఈ మనుష్య కుమారుని పోలిన ఒకరిని నేను చూచితిని అంటున్నాడు కదూ. ఆ మనుష్య కుమారుని యొక్క పటాన్ని గీసి తీసుకుని వచ్చాము అండి. దయచేసి ఈ పటాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ మనుష్య కుమారుడు ఏడు దీపస్తంభముల మధ్య ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ ఏడు దీపస్తంభాలు ఏమిటో అనేది దేవుని యొక్క వాక్యంలో మనకు క్లారిఫికేషన్ ఇవ్వబడింది అండి. ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు అని వ్రాయబడింది. గమనించారు కదా, ఈ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు అని మనం చెబుతున్నాం. కాబట్టి ఏడు దీపస్తంభములు అని నేను ఎప్పుడైతే చెప్పానో, ఈ దీపస్తంభములు అనగానే మన మనస్సు ప్రత్యక్ష గుడారం మీదకు వెళ్ళాలి.
ఎందుచేతనగా ఈ ప్రత్యక్ష గుడారంలో వెలుపలి ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం కనుక మోషే గారు నిర్మించారు కదూ. ఈ అతి పరిశుద్ధ స్థలంలో దీపవృక్షము లేక దీపస్తంభము పెట్టబడినట్లుగా మనం చూస్తాం. ఈ దీపములో ప్రియులరా, ఈ దీపంలో కనుక ఆ నూనె ఉంది, ఈ దీపంలో ఒత్తి ఉంది. ఇక్కడ యాజకుడు ఉంటాడు. ఈ యాజకుడు ఏమి చేస్తాడు అనగా ప్రతిరోజు నూనె అయిపోతే నూనె పోస్తాడు, అది ఒత్తి అయిపోతే ఆ ఒత్తిని పెడతాడు, లేక ఒత్తి అది మసవుతూ ఉంటే అది కత్తిరిస్తూ ఉంటాడు. ప్రియులరా, he prunes the things you know. కాబట్టి ఆ రీతిగా ఆయన ఆ కార్యం చేస్తాడు. మన యొక్క జీవితాల్లో మన ప్రధాన యాజకుడు కనుక మన మధ్య ఆయన సంచరిస్తున్నాడు. ఏడు దీపస్తంభముల మధ్య ఆయన సంచరిస్తున్నాడు అనగా మన మధ్య చాలా జాగ్రత్తగా మనం చూస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒక సత్యాన్ని మీరు అర్థం చేసుకుంటారా? ఏమిటి అనగా, నన్ను ఎవరు చూడటం లేదు అనుకునవద్దు, నా భర్త చూడటం లేదు, నా భార్య చూడటం లేదు, నా తల్లిదండ్రులు చూడటం లేదు, నన్ను ఎవరు చూడటం లేదు అనుకునవద్దు. దయచేసి గమనించాలి. నేను ఒకని చూచితిని, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. పాదముల వరకు కనుక తెల్లని వస్త్రము అది కనబడుతూ ఉంది. ఈ యొక్క ఈ పాదముల వరకు దిగుచున్న వస్త్రము దేనిని జ్ఞాపకం చేస్తుంది అనగా ఆయన మన కొరకు యాజకత్వాన్ని వహిస్తున్నాడు. నీవు గ్రహించవలసింది ఏమిటి అనగా, నీకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. నిన్ను ఎవరు మర్చిపోయినా నీ యొక్క జీవితంలో ఎన్నడూ మరువని నీ ప్రియ ప్రభు నీకు ప్రధాన యాజకుడుగా ఉన్నాడు అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.